చాలామంది ఇక్కడ కూర్చున్న వారు నేనైనా సరే కొన్ని సమస్యల్లో జయం రాదేమో, జయం రాదేమో, జయం రాదేమో, జయించలేమేమో, జయాన్ని పొందలేమేమో అని అవిశ్వాసంలోనికి వెళ్ళిపోతూ ఉంటాం. నేను ఒక మాట చెప్తానండి, నీలో అవిశ్వాసం ప్రారంభం అయిందంటే దేవుడు చేతగాని వాడు అని నువ్వు చెప్పిన వాడివి, చెప్పిన వ్యక్తివి అవుతావు. ఇది జరగదులే అన్నయ్య అన్నావంటే దేవుడు ఇక చేయలేడని నీ నోటితో నువ్వు ఒప్పుకున్నట్టే. దేవుడు చేయలేడా? చేస్తాడా చేయలేడా? చేస్తాడా చేయలేడా? చెప్పాలి అందరూ. మరి నువ్వెందుకు అవిశ్వాసంలోకి వెళ్తావు? ఎందుకు అవిశ్వాసపు ఆత్మకు అవకాశం ఇస్తావు? ఆయన మరణ ముళ్ళును విరిచి తిరిగి లేచాడు. ఆయన సజీవుడు, ఆయన బ్రతికి ఉన్నవాడు, నిన్ను బ్రతికించేవాడు. నువ్వు కృంగిపోయి ఇంట్లో వాళ్ళని కృంగదీసి, సమాజంలో వాళ్ళని కృంగదీసి, చుట్టుపక్కల వాళ్ళని కృంగదీసి అసలు ఇక జరగదు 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 జరగదు. యోబు విషయం ఒకసారి ఆలోచన చేయండి. యోబు తన బిడ్డల విషయంలో ఏదైనా జరుగుద్దేమో, ఏదైనా జరిగిద్దామో అని ప్రతిరోజు మానక నైవేద్యాలతో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆఖరికి జరిగిందా లేదా? ఏం జరిగిద్దో ఏం జరిగిద్దో అని చేస్తూ ఉంటే జరగనే జరిగింది. నేను మీతో ప్రేమతో చెప్తా ఉన్నా, మరణం మీదే దేవునికి జయం ఉంటే నీ నా సమస్యల మీద జయం ఉండదా? జయాన్ని ఇవ్వడా నీకు నాకు? కానీ మనం అవిశ్వాసంలోకి వెళ్ళిపోతామండి. సాతానుగాడు మనల్ని అవిశ్వాసపు మార్గంలోకి తీసుకువెళ్తాడు. ఎట్లా చెప్పేదా? వాళ్ళు అంతే చెబుతారులే కానీ అసలు నీ సమస్య అంతదనుకున్నా అసలు ఎవరు క్షమించరక్క నిన్ను. ఆడదెయ్యాలు వచ్చి కూర్చుంటాయి మీ దగ్గరికి. ఎదరో మీరు అనుకుంటున్నారు కానీ ఇప్పుడు కొంతమంది దగ్గరగా ఆ పాస్టర్ గారు ముగిస్తానన్నాడు కానీ ఇప్పుడే ముగించడని కూడా కొంతమంది దగ్గరికి వచ్చింది. నిజం. నమ్మబాకండి, మీరు నమ్మబాకండి. అవిశ్వాసపు ఆత్మకు అవకాశం ఇవ్వబాకండి. ఇచ్చారంటే నీ విశ్వాసాన్ని బట్టే ఏమండి, నువ్వు విశ్వసించావనుకో, ఇంకా ఆపిడు అంటలే అనుకున్నావు అనుకో, మరి చెప్పలేం. నీ సమస్య విషయంలో కూడా చేయలేడు అనుకున్నావు అనుకో, చేయలేడు. చేస్తాడు అనుకుంటే ఏమండి, విశ్వాసం ఉంచితే విశ్వసించేవాడు కలవరపడడు. ఏమండి, విశ్వసించిన వాడి కార్యాలు అసాధ్యంగా ఉంటాయా? సుసాధ్యంగా ఉంటాయా? విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం అండి. మరణం ఆయనను బంధించి ఉంచుట ఎలాగైతే అసాధ్యమో, నువ్వు ఆయన యందు విశ్వాసం కలిగి ఉండకపోతే నీ జీవితంలో కార్యాలు జరగకుండా జరగటం కూడా అంతే ఉంటది. అదే నువ్వు విశ్వసించి ఏ కార్యమైనా చేయగలుగుతాడని ఉండగలిగితే ఆయన ఎంత గొప్ప కార్యాలైనా నీ పక్షాన చేయటానికి కదులుతాడు.